ఇవాళ జరిగిన ఒక సంఘటనతో అయితే టీడీపీలో ఒక రకంగా భయం స్టార్ట్ అయిందని అయితే మనకైతే క్లియర్గా తెలుస్తుంది. అది ఏంది అంటే మనందరికీ తెలుసు కదా, వైసీపీకి చెందిన కార్యకర్తలు మరియు వైసీపీకి చెందిన ఎమ్మెల్యేలు, ఇతర పార్టీ నాయకులు అయితే వైజాగ్లో హోటల్స్ ఉంటాయి కదా, ఆ హోటల్స్లో రూమ్స్ బుక్ చేసుకున్నారు. వాళ్ళు ఇలా రూమ్స్ బుక్ చేసుకోవడానికి కారణం ఏంటి అంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గెలుపు ఫిక్స్ అయింది. ఆయన ప్రమాణ స్వీకారం సందర్భంగా కార్యకర్తలందరూ ఆ రోజు వైజాగ్లో ఉండాలి కదా, అందుకోసం అని చెప్పేసి వాళ్ళందరూ వైజాగ్లో హోటల్స్ బుక్ చేసుకోవడం జరిగింది. ఒక్కసారిగా ఈ యొక్క పరిణామం అనేది టీడీపీలో భయాందోళనను స్టార్ట్ చేసింది. ఎందుకంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు హోటల్ బుక్ చేసుకుంటా హోటల్ బుక్ చేసుకున్నారంటే వాళ్ళకి ఎంతో క్లారిటీ ఉంటే తప్పితే, గెలుపు మీద ఎంతో క్లారిటీ ఉంటే తప్పితే వాళ్ళు బుక్ చేసుకోరు కదా. ఈ యొక్క కాన్ఫిడెన్స్ చూసి ఒక్కసారిగా టీడీపీకి సంబంధించిన వాళ్ళైతే ఒక్కసారిగా డేలా పడిపోయారు. ఎందుకంటే అధికారులు కూడా వైసీపీకి చెందినట్లే వ్యవహరిస్తున్నారు. ముఖ్యంగా సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం జూన్ తొమ్మిదిన చేస్తా అన్నాడు కదా, దానికి సంబంధించిన బాధ్యతలు కూడా దగ్గరుండి అధికారులు ఏ గ్రౌండ్ని సిద్ధం చేయాలి, ఎక్కడ ప్రమాణ స్వీకారం చేయాలి, అన్ని బాధ్యతలను అయితే ఇప్పటి నుంచి అధికారులు చూస్తున్నారన్నమాట. ఎందుకంటే ప్రమాణ స్వీకారం కోసం ఒక్కసారిగా ఇవన్నీ పరిణామాలు చూసుకుంటే ఒక్కసారిగా టీడీపీలో అయితే భయాందోళనలు స్టార్ట్ అయ్యాయి. ఎందుకంటే వాళ్ళకి గెలుపు మీద కాన్ఫిడెన్స్ ఉన్నారు, ఈసారి ఎలాగైనా వచ్చేది సీఎం జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అధికారులకు క్లారిటీ ఉంది, వాళ్ళ వైసీపీ కార్యకర్తలకు క్లారిటీ ఉంది. ఇప్పుడు దాకా కూటమి కూడా సరైన పోటీ ఇస్తుంది అనుకున్న సందర్భంలో ఒక్కసారిగా ఈ యొక్క పరిణామాలన్నీ టీడీపీకి ఒక రకంగా షాకింగ్ న్యూస్గా చెప్పుకోవాలి. ముఖ్యంగా వైజాగ్లో హోటల్స్ ఫుల్ కావటం, కార్యకర్తలందరూ వైజాగ్ చేరుకోవటం, ప్రమాణ స్వీకారోత్సవానికి ఎక్కడ చేయాలని గ్రౌండ్ సిద్ధం చేయడం, వీటన్నిటి పరిణామాలు ఒక్కసారిగా టీడీపీలో అయితే భయాందోళనలు పెంచినాయి అని అయితే మనకైతే అర్థమవుతుంది.